Mancherial జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామ సమీపంలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 290 గ్రాముల గంజాయి, 2 బైకులు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఈ మోటార్ సైకిళ్ళు, సెల్ ఫోను, తర్వాత 290 గ్రాములు గాంజా మొత్తం కూడా ఈ NDPS act ప్రకారంగా ప్రాపర్గా గాంజాయిని సీజ్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయడం జరుగుతుంది. ఈ పట్టుబడ్డ గాంజాయి అంతా కూడా కోర్టులో డిపాజిట్ చేసి ఈ నిందితులపై ముఖ్యంగా సుందిల్ల సంపత్, ఈ పెడ్లర్ ఈయన చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఈయన సప్లై చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా దుర్గం సాయి కార్తిక్, ప్యాగా శేఖర్ వీళ్ళతో పాటు ఇంకొంతమంది కూడా ఈ గంజాయి కన్జ్యూమ్ చేయడానికి అలవాటు పడ్డట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరిపైన ప్రస్తుతం కేసు చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా కన్జ్యూమర్స్.